Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యము ధ్యానించుకోవడానికి మనమందరము చేరగలిగినందుకు దేవాది దేవునికి వందనం చెల్లిద్దాం. గడిచిన రాత్రి అంతయు కూడా కాపాడి మనల్ని నూతన దినంలోనికి ప్రవేశపెట్టిన దేవాది దేవునికి వందనములు. ముఖ్యంగా మనము మరొక నూతన మాసంలో ప్రవేశించాము, నూతన వారంలో ప్రవేశించాము. గడిచిన మాసమంతా కూడా, మే నెల అంతా కూడా దేవుడు మనకు ఎంతగానో తోడుగా ఉండి మనల్ని కాపాడి మనల్ని సంరక్షించి ఈ దినాన మనల్ని ఈ విధంగా క్షేమంగా ఉంచినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. మరి నూతన మాసంలో మనం చేయవలసిన పనులు ఎన్నో ఉంటాయి. జూన్ మాసం అంటే చాలామందికి ఒక విధమైన టెన్షన్తో కూడినటువంటి నెల. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నటువంటి వారు, చదువుకునే విద్యార్థులు ఉన్నటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా వాళ్ళను నూతన క్లాస్కి పంపించాలి, లేదా నూతన కోర్సులలో చేరాలి, అనేక రకాల ప్రిపరేషన్స్ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఒక విధమైన యాంటిసిపేషన్తో, ఒక టెన్షన్తో, ఆందోళనతో ఈ నెలను మరి ఎదుర్కొంటూ ఉన్నారు కదా. అయితే దేవుడు మనల్ని కాపాడే దేవుడు, ఆయన మనల్ని నిత్యము మనకు తోడై ఉండే దేవుడు. ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని పిలిచేవాడు నమ్మకమైన వాడు కనుక అలాగు చేయను. అంటే మనల్ని పిలిచేవాడు ఎలాంటి వాడు? ఆయన నమ్మకమైన దేవుడు. ఆయన ఎప్పుడూ మనల్ని విడనాడడు, మరి ఎప్పుడు కూడా మనల్ని ఎడబాయడు. ఆయన మనల్ని పిలిచి ఉన్నాడు. మనం ఏం చేయాలో, మనం ఎలాంటి పరిస్థితులలో గుండా వెళ్తామో దేవునికి తెలుసు. కాబట్టి మనల్ని సిద్ధపరిచే దేవుడు ఆయన. మనము ప్రతిసారి కూడా ధైర్యంగా ఉండవచ్చు. మరి ఈ దినము దేవుడిచ్చిన కృపావార్త అదే. మొదటి తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక, అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 24వ వచనంలో ఇలాగూ రాయబడింది, మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. ఈ మాటలను బట్టి మనం ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపునుగాక. మరి ఈ దినము ఈ వాక్య ధ్యానానికి చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మరి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, పౌలు ద్వారా రాయించినటువంటి ఈ మాటల్ని మనం జ్ఞాపకం చదివి ధ్యానించినట్లయితే, ముఖ్యంగా తెస్సలోనికీయులకు రాసిన పత్రిక అంతట్లో కూడా దేవుడు మనము నిరీక్షణ కలిగి ఉండడం ఎలాగో అనేది నేర్పిస్తూ ఉన్నాడు. మనము రక్షణ పొందినటువంటి వారమంతా కూడా మనం ఒక విధమైన భయములో ఉంటామేమో. అయితే దేవుడు మనల్ని భయము లేకుండా నిర్భయంగా నిరీక్షణ కలిగిన వారి వలె ఎలా ఉండాలో చెబుతూ ఉన్నాడు. అదేవిధంగా ఈ చివరి అధ్యాయంలో, అంటే 5వ అధ్యాయంలో మరి రాకడ సమయములను గురించి చెప్తూ, ఎలాగ దొంగ వస్తాడో అలాగే ప్రభువు దినం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ అనుకుంటూ ఉంటారు అంతా నెమ్మదిగా ఉంది, భయం ఏమీ లేదని చెప్పుకున్నప్పుడు గర్భిణీ స్త్రీలకు ప్రసవ వేదన సడన్గా వచ్చేస్తుంది. అస్సలు ఎవరు ఊహించరు. అంతా ఇంకా బాగానే ఉందిలే, అంతా బాగుంది అనుకున్నటువంటి సమయంలో సడన్గా మరి గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన ఎలా ప్రారంభమవుతుందో అలాగే మరి ఎవరైతే దేవుణ్ణి అంగీకరించకుండా ఉంటారో వారికి నాశనము ఆకస్మికంగా తటస్థిస్తుందట. అందుకే ఎవరు తప్పించుకోలేరు. అయితే మనమంతా కూడా వెలుగు సంబంధులము కదా మనము, కాబట్టి మనము చీకటి వారం కాదు. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఎలాంటి మత్తులం కాకుండా, అంటే అజాగ్రత్తగా ఉండకుండా మనము అప్రమత్తంగా ఉండాలి. ఎలా ఉండాలి అంటే విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకోవాలి. ఆ విధంగా మనము మరి జాగ్రత్తగా జీవించాలి. ఎందుకంటే మనము యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే మనల్ని దేవుడు నియమించాడు, కానీ మనల్ని ఉగ్రత పాలగుటకు నియమించలేదు. కాబట్టి ఇప్పుడు మీరు ఎలాగా, మనం ఎలాగున్నామో అలాగే ఉండాలి. ఇప్పుడు మనం ఎలాగున్నామో అలాగే అంటే అర్థం ఏమంటే, విశ్వాసులంగా మనము మన జీవితము ఎలా జీవించాలో మనకు తెలుసు కదా. మరి పౌలు గారు చెప్తున్నట్లుగా మనము ఒకరినొకడు ఆదరించుకోవాలి, క్షేమాభివృద్ధి కలుగజేయనట్లుగా ఉండాలి. మరి దేవుని పనిలో మనము ప్రయాసపడుతూ ఉండాలి, ఇతరులకు బుద్ధి చెప్తూ ఉండాలి, వాళ్ళను ఆదరిస్తూనే ఒకవైపు, మరొక వైపు వాళ్లకు మనము ఉపదేశం కూడా చేయాలి. సమాధానంగా ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలి. మరి చివరిలో మరి పౌలు గారు ఏం చెప్తున్నారంటే 14వ వచనం నుంచి మనం చూసినట్లయితే, అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారికి ధైర్యపరచుడి, చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతమీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతం గల వారైయుండుడి, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎప్పుడు ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యం చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి. ఈ విధంగా ఇన్ని మాటలు చెప్పాడు పౌలు గారు. అంటే మనం జీవించవలసిన విధానము ఆయన నేర్పిస్తూ ఉన్నాడు. మనము ఈ లోకంలో విశ్వాసంగా జీవిస్తున్నప్పుడు ఇతరులను అక్రమంగా ఎవరైనా నడుచుకుంటున్నట్లయితే వాళ్ళకు బుద్ధి చెప్పాలి. అదేవిధంగా ధైర్యం చెడిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని ధైర్యపరచాలి, వాళ్ళకు నెమ్మది కలిగేలా చేయాలి. వాళ్ళు భయపడకుండా వాళ్ళకి అనేకమైన వాక్య అంశాలు చెప్పి మరి దేవుని వాక్యాలు జ్ఞాపకం చేసి, దేవుని యొక్క వాగ్దానములు జ్ఞాపకం చేసి భయపడకుండా ఉండులాగున వాళ్ళను ధైర్యపరచాలి. బలహీనంగా ఉన్నటువంటి వాళ్లకు మనము ఆధారంగా ఉండాలి. ఆధారంగా ఉంటూ వాళ్ళకు సహాయపడేలాగా ఉండాలి. అందరి ఎడల కూడా దీర్ఘశాంతం గల వారై ఉండాలి. దీర్ఘశాంతం అంటే ఒక క్షమాపణ కలిగినటువంటి హృదయము, ఓర్పు కలిగినటువంటి హృదయంతో అనేక మంది వారికి తెలియక అనేకమైన అపరాధములు చేస్తూ ఉంటారు. తెలియక అనే చెప్తున్నాను నేను, ఎందుకంటే చాలామందికి చాలా విషయాలు తెలియదు. అనవసరంగా మాట్లాడతారు, అనవసరంగా గాయపరుస్తారు. నిజంగా నిజమేమిటో వారికి తెలియదు, డీపర్ అండర్స్టాండింగ్ ఉండదు. కాబట్టి వాళ్ళు అలాగ మాట్లాడతారు, వాళ్ళు మన పట్ల అలాగా వ్యవహరిస్తారు. అయితే మనం ఏమనుకోవాలంటే వారికి తెలియదని అనుకోవాలి. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు కదా, సిలువ మీద ఆయన ఏం చెప్పారు? వీరేం చేస్తున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అని తండ్రిని అడిగాడు. అంటే ఎందుకు వారికి తెలీదా? మేము బాగా ఈయనను హింసిస్తున్నాం, బాగా ఈయనని అవమానిస్తున్నాం, బాగా ఈయనని గాయపరుస్తున్నాం అని వారికి తెలియదా? తెలుసు. అయితే ఎందుకు చేస్తున్నారు? ఎందుకు ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు వారు? వారిలో ఉన్నటువంటి ఆ విధమైన ఆ ప్రవర్తనకు కారణం ఏంటి? వారికే తెలియదు. అందుకే దేవుడు అంటున్నాడు, వీరేం చేస్తున్నారో వీరెరుగరు. మన పట్ల కూడా అలాగే అనేక మంది ఇతర మతస్థులు, లేకపోతే మరి నిజమైనటువంటి దేవునిని ఎరుగనటువంటి వారు ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఎంత అమర్యాదగా మాట్లాడతారు, భయంకరమైన విషయాలు మాట్లాడతారు, లేనివి మాట్లాడతారు, అన్యాయంగా ఆయన పట్ల దూషణలు చేస్తూ ఉంటారు. మరి క్రైస్తవులను కూడా ఆ విధంగానే హింసిస్తూ, బాధిస్తూ, మరి అనేక విధాలుగా వితండవాదం చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అంటే వారికి తెలియదు, నిజదేవుని గురించి వారికి తెలియదు. మనకైతే తెలుసు కదా, మన ప్రభువు, మన దేవుడు, ఆయన నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన నిజంగా ఈ లోకానికి వచ్చినవాడు, ఈ లోకంలో మరి జన్మించి మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకు తన విలువైన ప్రాణాలని అప్పగించినటువంటి వాడు, ఆయన రక్తంలో మన పాపములను కడిగి వేసినటువంటి వాడు, మనకు రక్షణ సిద్ధపరిచిన వాడు. ఇవన్నీ మనకు తెలుసు. కానీ వాళ్ళకు తెలుసా? వాళ్ళకు తెలియదు. కాబట్టి వాళ్ళు అలాగా మాట్లాడతారు, అలాగా ఇష్టం వచ్చినట్లుగా మరి దూషిస్తారు. అయితే మనము వారిని అందరినీ కూడా క్షమించవలసిన వారమై ఉన్నాము. దీర్ఘశాంతము కలిగి వాళ్ళ పట్ల నడుచుకోవాలి. మరి ఇంకా ఏంటంటే మనము ఎవ్వరికి కూడా కీడు చేయొద్దు, ప్రతి కీడు చేయొద్దు. వాళ్ళు కీడు చేస్తారు, అయితే ఇతడు ఇలా చేశాడు కాబట్టి నేను కూడా ఇలా చేయాల్సిందే, ఆమె ఇలా చేసింది కాబట్టి నేను కూడా ఇలా చేయాల్సిందే అని ఆ విధంగా మాత్రం కాదు. అలాగా ప్రతి కీడు ఎప్పుడు కూడా చేయొద్దు. మరి ప్రతి ఒక్కరి పట్ల కూడా మనము మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలంట. ప్రతి ఒక్కరి పట్ల కూడా మనము చాలాసార్లు అస్సలు వాళ్ళతో నేనేంటి మాట్లాడేది, ఎంత భయంకరంగా మాట్లాడినారో తెలుసా, నన్ను గురించి ఎంత నీచంగా మాట్లాడారో తెలుసా, అలాంటి వాళ్ళతో నేనెందుకు మాట్లాడాలి అని ఒక రకమైన ద్వేషభావంను మనం హృదయంలో కలిగి ఉంటాం. కాదు, అలాగొద్దు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, మనము దీర్ఘశాంతం కలిగి ఉండడం అంటే క్షమించడమే. వాళ్ళు ఏదో మాట్లాడారు, అప్పుడెప్పుడో మాట్లాడారు, దాని గురించి మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన పాపములను జ్ఞాపకం చేసుకోవడం లేదు. కాబట్టి మనము కూడా అలాగే ఉండాలి, క్రీస్తుని పోలి నడుచుకోవాలి.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు అంటే ఇదంతా అలా చెయ్యడం దేవుని చిత్తమట. మన పట్ల మన విషయంలో దేవుని చిత్తము కనుక మనము దేవుని చిత్తం ఎరిగి నడుచుకోవాలి కదా, ఆయన చిత్త ప్రకారం నడుచుకోవాలి. అంతేకాకుండా ఆత్మను ఆర్పకుడి అంటే మన జీవితంలో మనలో ఉన్నటువంటి ఆత్మ ఎప్పుడు కూడా ఎంతో వెలిగించబడి ఉన్నప్పుడు, మరి ఎంతో లైవ్గా ఉన్నప్పుడు, సజీవంగా ఉన్నప్పుడు మనం దానిని ఆర్పివేయకూడదు. వెలిగించబడింది మన ఆత్మ, దానిని ఆర్పడం అంటే మన మనస్సాక్షిని చంపుకోవడం అన్నమాట. ఆ విధంగా చేయకూడదు. చేయకుండా దేవునికి లోబడి నివసించాలి, దేవుని మాటలు వినాలి, ఆత్మ చెబుతున్నటువంటి మాటలు వినాలి. ఈ విధంగా అంతా కూడా ప్రతి కీడుకు కూడా, ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండాలి. ప్రవచించడం నిర్లక్ష్యం చేయొద్దు. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. మనం చేసే పనులన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ప్రతి విషయంలో కూడా మరి మేలైన దానినే తీసుకోవాలి, చెడు వాటిని ఎప్పుడు కూడా తీసుకోకూడదు. మన జీవితంలో ఏది మంచిది ఏది కాదు అన్నది పరీక్షించి తెలుసుకోవాలి. పరీక్షించి తెలుసుకోవడానికి మనకు జ్ఞానం అవసరం. అలాంటి జ్ఞానం కొరకు కూడా మనం దేవుణ్ణే అడగాలి. దేవుడు మనల్ని జ్ఞానాత్మతో నింపే దేవుడు. ఆయన మనకు సంపూర్ణంగా ఆత్మను అనుగ్రహించి మనల్ని సరిగ్గా నడుచుకునేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మని స్వరము వినకుండా మనము ఆత్మను ఆర్పివేసే పని మాత్రం చేయకూడదు. కాబట్టి మనం ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ కూడా చెయ్యాలి అంటే మనం ఎలాగ అవుతుంది? ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలు మన చేతులలో ఉండవు. మనము చెప్పాల్సింది చెప్తాము కొంతమందికి. ఇప్పుడు పౌలు గారు చెప్తున్నారు కదా, ఎవరికైనా ఏదైనా బుద్ధి చెప్పండి అని. బుద్ధి చెప్తే వాళ్ళు వింటారా? ఒక్కొక్కసారి వినరు, వినకపోవచ్చు. మన పిల్లలే మన మాట వినరు, బయట వాళ్ళు అస్సలు వినరు కదా. అయితే మనల్ని బట్టి వాళ్ళు ఉంటారు, మన యొక్క జీవిత విధానాన్ని బట్టి వాళ్ళు ఉంటారు. మన జీవిత విధానాన్ని సరైనదిగా ఉంచుకొని మనము దేవుని సహాయంతో మనం ఈ పనులన్నీ కూడా చేయగలం. ఏ పనైనా కూడా, ప్రతి పని కూడా మనం దేవుని సహాయంతోనే చేయగలం. అందుకే మరి పౌలు గారు చివరిగా చెప్తున్నారు, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడు. మన ఆత్మను, జీవమును, శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితంగాను సంపూర్ణంగాను ఉండునట్లు కాపాడబడాలని అతడు మన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు పౌలు గారు. మరి ఆ విధంగా మనం కూడా ఒకరికొకరము, ఒకరి గురించి ఒకరం కూడా ప్రార్థన చేసుకోవాలి. మన గురించి మనం కూడా ప్రార్థన చేసుకొని మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండడానికి దేవుడు మనల్ని ప్రేరేపించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క కృపతోనే మనము మెలకువగా ఉండగలము. ఇవన్నీ మనం ఎప్పుడు చేయగలం, ఎలా చేయగలం అంటే దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టే మనం చేయగలం. మనల్ని పిలిచినవాడు ఎలాంటి వాడు అంటే నమ్మకమైన వాడు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచే దేవుడు కాదు, విడనాడే దేవుడు కాదు, ఎడబాయని దేవుడు. ఆయన మనతో ఉంటాడు, మన వెంట నడుస్తూ ఉంటాడు, మనతోనే ఎల్లప్పుడూ ఉండి మనల్ని నడిపిస్తూ మనల్ని సరైన విధానంలో మనకు కావలసిన జ్ఞానం ఇస్తూ ఉంటాడు. మనం ఎవరికైనా బుద్ధి చెప్తున్న మాటలు మాట్లాడుతూ ఉంటే మన యొక్క నోటిలో మాటలు ఉంచేది ఆయనే. మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు క్షేమాభివృద్ధి కలిగించే మాటలు మాట్లాడడానికి దేవుడే మనకు శక్తిని ఇస్తాడు. మరి ఇదంతా ఎలా అవుతుంది అంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు కాబట్టి, పరిశుద్ధాత్ముని కృపచేత ఆయన మనలో నడిపిస్తున్నాడు కనుక మనం సరైన విధానంలో నడుచుకోగలము, మాట్లాడగలము. ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నాము అంటే దేవునితో మనం ఎల్లప్పుడూ కూడా సహవాసం కలిగి ఉంటాము. అంతేకాకుండా ఆయనను ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా ఏమవుతుందంటే మన హృదయం సంతోషంతో నిండిపోతుంది. కనుక మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాము. అలాంటి సంతోషం కలిగి ఉన్నప్పుడు మనకు ఏ చీకు చింత ఉండదు కదా. దేని గురించి కూడా మనం భయపడవలసిన అవసరము లేదు. భయం అనేది మనలో ఉండదు. ఎందుకంటే దేవుడు మనల్ని సంతోషంతో నింపివేసినప్పుడు మనకు భయం అనేది ఉండకుండా దేవుడు మనల్ని చేస్తాడు. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ఆయన కొరకు ఎదురు చూడాలని పౌలు గారు కోరుతున్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? భయపడుతున్నామేమో, ఇది నేను చేయగలనా, ఇలాంటి పనులు నేను చేయగలనా, ఎవరితోనైనా మాట్లాడగలనా, నాకు అసలు ఆ శక్తి ఉందా అనుకుంటూ ఉంటాము. చాలాసార్లు మనము ఎవరితో కూడా మాట్లాడడానికి ముందుకు వెళ్ళము.
ఎందుకంటే వెనకాడతాం, భయపడతాం అన్నమాట. అమ్మో, నేను మాట్లాడితే ఏమవుతుందో, వీళ్ళు నా మాటలు యాక్సెప్ట్ చేస్తారో లేదో, నన్ను నా మాటలు వింటారో లేదో, మరి దేవుని గురించి చెప్పడం అంటే అమ్మో వీళ్ళతోనా అని ఒక రకమైన భయము మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే దేవుడు చెప్పే మాట ఏంటంటే, నీవు ధైర్యంగా ముందుకు సాగు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే ఆయన పిలిచినవాడు, మనల్ని పిలిచినవాడు కాబట్టి మనతో ఏం చేయించుకోవాలో, ఏ పని చేయించుకోవాలో ఆయనకు తెలుసు. ఆయన నమ్మకమైన వాడు కాబట్టి మనల్ని మనకు ప్రతి విషయంలో కూడా ఆయన సహాయం చేస్తాడు. అంతేకాకుండా రాకడ కొరకు కూడా, రాకడ యందు మనల్ని నిందారహితంగాను సంపూర్ణంగాను ఉండునట్లు కాపాడుతాడు. ఆయన సమాధానకర్తయగు దేవుడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఆయన మనల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరిచే దేవుడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా భయం లేకుండా మన జీవితంలో మనం చేయవలసిన పనులు తప్పకుండా చేద్దాం. ఎందుకంటే దేవుడు మనకు ఆజ్ఞాపించాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పాడు. ఆ మాట, ఆ పని మనం చేయాలి. ఆ పని చేయడానికి అనుదినము అనేకమైన అవకాశాలు మనకు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు వెంటనే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని మాట్లాడడానికి దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే దేవుడు మనల్ని పిలిచాడు, ఆయన నమ్మకమైన వాడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఆ ధైర్యంతో మనం ముందుకు సాగుదాం. మరి ఈ నెలలో మనం చేయవలసిన పనులన్నింటిలో కూడా దేవుడు అదే విధంగా తోడై ఉండి మనకు సహాయం చేసి నడిపించి కాపాడాలని దేవుణ్ణి కోరుకుందాం. ఆయన పైన ఆధారపడదాం. ఆయన మనకు తోడైండి మనను నడిపిస్తాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రములైన దయగలిగిన దేవుడవు, మరి ఈ నూతన దినంలో మమ్ములను ఎంతో సజీవంగా ఆరోగ్యంగా ఉంచినందుకై నీకు వందనములు. నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభా, మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా నాయన, మమ్మల్ని పిలిచిన వాడవు నీవు, నమ్మకమైన వాడవు తండ్రి. ప్రభా, మేము మీ పైన ఆధారపడి మేము ముందుకు సాగుతున్నాం తండ్రి. ఈ దినము తండ్రి మా జీవితాలలో నీవు మరొక నూతన మాసం ఇచ్చావు మా ప్రభా. దేవా, నీకు వందనాలు. నిన్నటి నుంచి ప్రభా మేము నూతన మాసంలోనికి ప్రవేశించాము ప్రభా. మరి నిన్నటి దినంన నీ సన్నిధిలో చేరి ఆరాధించి ఆనందించాము మా తండ్రి దేవా. మరి ఇక ఈ దినం నుంచి నూతనమైనటువంటి
మాసంలో అనేకమైన కార్యములు మేము చేయవలసి ఉన్నది. మా ప్రభా తండ్రి, మా ఎదుట అనేకమైన ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అనేకమైన ప్రణాళికలు ఉన్నాయి, అనేకమైన సవాళ్ళు ఉన్నాయి. దేవా ప్రభా, అనేక మంది తమ పిల్లలను స్కూళ్ళలో చేర్పించబోతున్నారు, అనేక మంది తమ పిల్లలను కొత్త కోర్సులలో చేర్పించబోతున్నారు, కాలేజెస్లో చేర్పించబోతున్నారు. మా తండ్రి, ఇలాంటి అనేకమైన పరిస్థితులు ఎదుర్కోవడానికి అందరూ సిద్ధంగా ఉంటుండగా దేవా ప్రభా, నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించండి. ప్రభా, వారికి కావాల్సిన సమాధానం అనుగ్రహించండి, ధైర్యం అనుగ్రహించండి. మా ప్రభా నాయన, మరి ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడండి. ప్రతి ఇబ్బందిని తొలగించి సంపూర్ణంగా వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, వారి యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా యేసునామములో తొలగిపోవునుగాక. ప్రభా, మరి పిల్లలు తండ్రి, మరి నూతనంగా స్కూళ్ళలో చేరబోతున్నటువంటి వారు, నూతన క్లాసులోకి వెళ్ళబోతున్నటువంటి వారు, నూతన కోర్సులలోకి వెళ్ళబోతున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ప్రభా, వారికి అందరికీ కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. ప్రభా నాయన, ఎన్నో మరి భయాలు ఉంటాయి. కొత్త ప్లేస్లో, కొత్త పరిస్థితులలో వారు ఎలా గెటాన్ కావాలో తెలియని ఒక పరిస్థితులలో వారు ఒక విధమైన మరి భయానికి గురవుతూ ఉంటారు. కానీ ప్రభా, మీరు తోడై ఉన్నారు. ప్రతి బిడ్డకు మీరు తోడై ఉన్నారు. ఆ ధైర్యంను వారికి కలిగించండి. ప్రభా, ప్రతి బిడ్డ కూడా నీ యందు నీపైన ఆధారపడి తండ్రి ధైర్యంతో ముందుకు సాగడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. మా తండ్రి, ఎన్నో కొత్త ప్రొఫెషనల్ కోర్సెస్లో చేరే వాళ్ళు ఉన్నారు, కాలేజెస్లో చేరే వాళ్ళు ఉన్నారు తండ్రి. మా ప్రభా, మరి అనేక స్కూళ్ళలో పిల్లలు, నాయన చిన్న పిల్లలు కూడా ప్రభా, కొంతమంది మరి ప్లే స్కూల్లో చేరబోయే వాళ్ళు ఎంతోమంది నాయన ఆ విధంగా సిద్ధపడుతూ ఉంటుండగా ప్రభా, మీరు మీ యొక్క కృపను ప్రతి బిడ్డ పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను కూడా నీ దయగల హస్తంతో ముట్టండి తండ్రి. ప్రభా, వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి. ఎక్కడ ఉన్నా కూడా నాయన నీవు వారిని వదిలిపెట్టవు, నీవు ఎప్పుడు కూడా వారిని విడనాడే దేవుడవు కాదని వారు గ్రహించి ప్రభా నీపైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని, ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఎన్నో ఆశలతో ప్రభా వారు ఎన్నో మరి వారికి ఉన్నటువంటి అనేకమైన ఎక్స్పెక్టేషన్స్తో వారు ముందుకు సాగుతూ ఉంటుండగా నాయన వారికి కూడా మీరు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి ప్రభా. నమ్మకమును, విశ్వాసం అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ఈ పరిస్థితులన్నీ ఎదుర్కోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఏ ఇంట్లో మరి సమస్యలు ఎక్కువగా ఉన్నాయో ప్రభా, ఆర్థిక సమస్యలైనా మరి అనేక ఇతర సమస్యలైన ప్రభా, ఆ కుటుంబంని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న పరిస్థితులన్నింటినీ బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా సమాధానం దయచేయండి మా తండ్రి. ఎక్కడ కూడా నైనా మనస్పర్ధలు మరి అశాంతి అసమాధానము లేకుండా ప్రతి ఇంట్లో కూడా సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినము మరి ఉద్యోగ జీవితాలకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. ప్రభా, వారి ఉద్యోగాలలో వారు మహిమకరంగా నీ కొరకు పనిచేయనట్లుగా సహాయం చేయండి. దేవా మా ప్రభా తండ్రి, ఎంతమంది నాయన మరి ఉద్యోగాల కొరకు వెతుకుతున్నారు నా తండ్రి, వారికి అందరికీ ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి దేవా. మా తండ్రి, తప్పకుండా వారు ఉద్యోగం పొందుకున్నట్లుగా సహాయం చేయండి. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి, వారిని దర్శించండి, వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రభా వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రభా, మీరు సమస్తం చేయగలిగిన దేవుడు అంటున్నారు. ప్రభా, నీ పైన నీ వైపు చూస్తున్నటువంటి బిడ్డలను మీరు ఎప్పుడు కూడా నిరాశపరిచే దేవుడు కాదు తండ్రి. ప్రభా, సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి కుటుంబంలో శాంతిని అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ప్రభా, గర్భిణీస్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ప్రభా, అనేక మంది సర్జరీలు అయి ఉంటున్నారు, వారిని కోలుకుంటుండగా వారికి త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. వారి కండరాలు, నరాలు సమస్తమును బలంతో నింపండి మా తండ్రి. మరి శక్తిని బలం అనుగ్రహించండి. కీళ్ళలో, కాళ్ళలో ప్రభా ప్రతి చోట కూడా నాయన వారికి బలం అనుగ్రహించి లేచి నడవగలిగే కృపను దయచేయమని, నీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాం మా ప్రభా. ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించండి, ధైర్యం అనుగ్రహించండి, శక్తిని బలం అనుగ్రహించి దాంట్లోంచి క్షేమంగా బయటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు, మరి కీమోథెరపీలో, డయాలసిస్లో కూడా వెళ్తున్నటువంటి బిడ్డలు మీరు దీవించి వాళ్ళను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ముఖ్యంగా తండ్రి నాయన, మరి ఆ భయంకరమైన వ్యాధులు మరి లయమైపోయి నాయన వారు స్వస్థపడి సంపూర్ణంగా వాటి యొక్క అవసరత లేకుండా చేయమని వేడుకొంచున్నాం. యేసు నామంలో ప్రతి క్యాన్సర్ కణం తొలగిపోను గాక దేవా. ప్రతి పనిచేయని కిడ్నీ పనిచేయను గాక దేవా. ప్రభా, మరి శరీరంలో ఏ సమస్య కూడా లేకుండా చేయమని, చేయగలిగిన సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేక రకాల సీజనల్ వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా, వారికి స్వస్థత అనుగ్రహించండి. అనేక రకాల జ్వరాలు, వైరల్ ఫీవర్స్ తండ్రి, మరి అనేక రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయండి మా ప్రభా. నాయన జ్వరాలను తగ్గించండి మా తండ్రి దేవా. మరి కరోనా వైరస్ కూడా ప్రవేశించినది ప్రభా, ఆ విషయంలో కూడా మీరు సహాయం చేసి ప్రతి ఒక్కరిని ప్రభా మీ కాపుదలలో ఉంచి అందరం కూడా క్షేమంగా ఉండినట్లుగా మీ కృప దయచేయమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా, మేమందరం కూడా జాగ్రత్తలు వహించడానికి మాకు కృప దయచేయండి తండ్రి. ప్రభా, జ్ఞానం కలిగి ప్రవర్తించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
ఎవరికి ఎలాంటి అస్వస్థత ఉన్నా, ఏ శరీరంలో ఎలాంటి బలహీనత ఉన్నా ప్రతి బలహీనతను తొలగించి, ప్రతి అస్వస్థతను కూడా తొలగించి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం. ప్రభా నాయన, మరి అనేకమైన కృంగుదలలో ఉన్నటువంటి వారిని అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేక ఇతర సమస్యలతో కృంగి ఉన్నటువంటి వారిని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. సహాయం కావలసినటువంటి వారికి తండ్రి, బలహీనులుగా ఉన్న వారికి ఊతమిచ్చే కృపను మాకు దయచేయండి తండ్రి. ధైర్యపరచండి ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాము ప్రభా నాయన. మరి ముఖ్యంగా అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని, కాపుదలగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి మా ప్రభా తండ్రి. మరి మా దేశంను దీవించి మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ప్రభా మరి చాలా సమస్యలు ఉన్నాయి, సరిహద్దులలో అనేక ఉద్రిక్తతలు ఉన్నాయి ప్రభా. వాటన్నిటినీ నాయన ఎదుర్కోవడానికి అధికారులకు, పరిపాలకులకు తగినటువంటి జ్ఞానం ఇచ్చి చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించండి ప్రభా. ఇంటర్నల్గా మాకున్నటువంటి అనేక సమస్యలు ప్రభా, మరి మత కలహాలు, మరి క్రైస్తవులపై దాడులు, వీటన్నిటిని తొలగించండి ప్రభా. అనేకమైన అన్యాయాలు, అక్రమాలు జరుగుతుంటుండగా వాటన్నిటినీ తండ్రి మీరు కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం. సరిచేయండి ప్రభా. మా దేశంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేసి నిన్ను అంగీకరించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. వారి హృదయాలను తెరవండి, మనోనేత్రాలను వెలిగించండి దేవా. భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారిలో ఉన్నటువంటి ఆ వ్యసనాలన్నీ కూడా యేసునామములో తొలగిపోనుగాక. బంధకాల నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్కరు కూడా బాగుపడి నీ బిడ్డలుగా జీవించుదురుగాక. దేవా నీకే స్తోత్రములు. రాకడకు మేము సిద్ధపడడానికి సహాయం చేయండి మా తండ్రి. మాలో ఉన్న ప్రతి బలహీనత, ప్రతి నీకు అవిధేయమైనటువంటి కార్యములు ఏమైనా ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ తొలగించుకొని మేము సిద్ధపడడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరూ ఎత్తబడే వారిలో ఉండడానికి కృప చూపించమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి తండ్రి. దేవా ప్రభా, వారిపైన నీ కటాక్షం ఉంచండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయండి. నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేసి వారిని నీ యొక్క అత్యధికమైన ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సమస్యలు తొలగించమని వేడుకొంచున్నాం. దేవా నీకే వందనం చెల్లించుకుంటున్నాము.
మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.